Good morning everyone. ఈరోజు మార్నింగ్ పొద్దున్నే న్యూస్ పేపర్ చూసాకల్లా k viswanath గారు at the age of ninety two హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయి చనిపోవడం జరిగింది ఆరోగ్య సమస్యలను. అంటే ఈ జనరేషన్ వాళ్లకు ఆయన సినిమాలు ఆయన గురించి తెలియకపోయి ఉండొచ్చు, కానీ ఈ సెవెంటీ సెవెంటీస్లో బాగున్న ఎయిటీస్లో బాగున్న వాళ్ళందరికీ కూడా ఆయన సినిమాల గురించి చూడని వాళ్ళంటూ ఉండరు. సినిమా చరిత్రలోనే ముఖ్యంగా తెలుగు భాషలోనే అంత కళా తపస్వి అనే పేరుతో ఆ మూవీస్ ఆయన తీసిన ప్రతి మూవీ కూడా ఒక కళాఖండమే అనుకోవచ్చు. ఎందుకు నేను చెప్తున్నానంటే చిరంజీవి లాంటి ఒక మాస్ హీరోకి రుద్రవీణ లాంటి మూవీస్ ఇచ్చి జాతి వివక్ష వీటన్నిటికీ కూడా దూరంగా ఉండాలి, సంగీతం అనేది ఒక ఇంటికి సంబంధించిన కాదు అందరికీ అనే పద్ధతిలో సమాజాన్ని మేల్కొనే విధంగా ఆయన తీసిన చిత్రాలు ముఖ్యంగా ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మనము చూపిస్తున్న సినిమాల్లో కమల్ హాసన్ కావచ్చు, సాగర్ సంగమం కావచ్చు, అదేవిధంగా వెంకటేష్తో నాగార్జునతో తీసిన మూవీస్, వీళ్ళందరినీ కూడా ఇంకొక యాంగిల్, ఒక సాఫ్ట్ యాంగిల్లోంచి తీసుకొని రావడం, ఒక మాస్ నుంచి ఒక సాఫ్ట్ యాంగిల్లోకి తీసుకొని రావడం జరిగింది. తెలుగు భాష, కళలు, సంగీతం వీటిని ప్రజ ప్రజలకు పరిచయం చేసిన వాళ్ళలో ఒక మూవీ ద్వారా కళా తపస్వి k viswanath గారు ఉంటారు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఆ టైంలోనూ కూడా ఇప్పుడులాగా సినిమాలంటే హీరోయిజం అంటే ఒక పది మందిని ఇరవై మందిని కొట్టి గాల్లో వందల మందిని లేపే మూవీస్ నుంచి మూవీస్ నుంచి క్యారెక్టర్కి హీరోయిజం చూసి చూపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక k viswanath గారు అనుకోవచ్చు. అంటే జంధ్యాల లాంటి వాళ్ళు కామెడీని, హాస్యాన్ని ఒక కొత్త కొత్త పద్ధతిలో పరిచయం చేస్తే, ఒక కుటుంబ పరంగా అందరూ పోయి చూసే విధంగా పరిచయం చేస్తే, k viswanath గారు కళలను సంగీతంలో కావచ్చు, నాట్యంలో కావచ్చు, వీటన్నిటినీ కూడా ఒక సినిమా మూవీస్లలో తీసుకొని వచ్చి తీసుకొని రావడం జరిగింది. The utmost రుద్రవీణలో చిరంజీవి గారి యొక్క క్యారెక్టర్ కావచ్చు, స్వయం కృషిలో ఏ విధంగా ఒక క్యారెక్టర్ని ఎలివేటెడ్ తీసుకొని, మామూలుగా సినిమా హీరోయిజం అంటే ఒక హీరోలు వచ్చేటప్పుడు ఆ తప్పట్లు కొట్టి కేరింతలు కాని నుంచి ఆ సినిమాలో ఇప్పుడున్న దానిలో ఏ హీరో నటన చేసినా కానీ కళ్ళలో నీళ్లు రావు. కానీ ఆ రోజు ఒక సినిమా హీరో పర్ఫార్మెన్స్ చేస్తున్నా అంటే ఖచ్చితంగా దానికి కళ్ళలో నీళ్లు తెప్పించిన సందర్భాలు ఉన్నాయి. అట్మోస్ట్ అంటే స్వాతి కిరణం లాంటి మూవీస్లలో మమ్ముట్టి లాంటి వాడు ఒక చిన్న పిల్లోనితో ఇద్దరి మధ్య ఉన్న సంగీతంలో ఉన్న ఒకరు వెదుగుతూ ఉంటే ఒక గురువుకున్న అసూయని కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నాడు. లాస్ట్లో ఇట్లా రైల్వే స్టేషన్లో పోయేటప్పుడు గంగాధరం చంపింది ఆ దేవుడా ఈ దేవుడా అంటూ ఒక బ్యూటిఫుల్ మూవీస్ని తీసుకున్న తీసుకొని వచ్చినటువంటి కే విశ్వనాథ్. అంటే ఎంతో మంది డైరెక్టర్స్ ఉండొచ్చు, వాళ్ళు టెక్నికల్గా రామ్ గోపాల్ వర్మ ఒక స్టైలు, రాఘవేంద్రరావు గారు ఒక స్టైలు, కోదండ రామరెడ్డి ఒక స్టైలు, బి గోపాల్ ఒక స్టైల్, అంటే ఒక తరం మూవీస్లలో చూసుకుంటే. కానీ వాళ్ళందరికీ కాంపిటీషన్గా శంకరాభరణం లాంటి మూవీస్ను కూడా హండ్రెడ్ డేస్ మూవీస్ లాగా ఆడిచిన, అంటే మసాలా తత్వంలో కూడా తీసుకొని వచ్చినటువంటి కె విశ్వనాథ్ గారు నిన్న చనిపోవడం జరిగింది. సో ఈ కాలం జనరేషన్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, just watch his movies. Telugu cinema రంగం అంటే కమల్ హాసన్ లాంటి వాళ్ళు సాగర్ సంగమంతో ఒక నటనలో పరిపూర్ణంగా ఏ విధంగా ఎదిగారు, చిరంజీవి లాంటి వాళ్ళు ఎలా వచ్చారు, స్వర్ణకమలం సినిమాతో వెంకటేష్ లాంటి వాళ్ళు ఏ విధంగా వచ్చారు, ఈ విధంగా మినీ ఎంతో మందికి నటనను వాళ్ళ నుంచి బయటకు తీసిన వాళ్ళలో కె విశ్వనాథ్ గారు ఒకరు. ఆయన చనిపోవడం జరిగిందని చూసినాను. It's just ఈ వీడియో పెట్టడం కంటే I like his way of directions. అది ఒక రొమాన్స్ తీసినా కానీ అంత అందంగా తీస్తారు. ఇప్పుడులాగా బట్టలు ఇప్పేసి ఎగరేసే పద్ధతి కాకుండా ఒక ఫైట్ తీసినా కానీ ఎంతో న్యాచురల్గా పద్ధతి తీసుకున్నాడు. His legendary director. So ఈ తరం వాళ్ళు ఆయన మూవీస్ చూడండి, జంధ్యాల గారి మూవీస్ చూడండి, వాటిలో ఉన్న హాస్యం చూడండి. ఇప్పుడున్న కామెడీలు అన్ని క్యారెక్టర్ని అసాసిన్ చేసి సౌత్లోని లో చేస్తూ మాట్లాడే క్యారెక్టర్స్ ఉంటాయి తప్ప ఇవన్నీ ఉండవు. So better watch his movies. How Telugu ఇండస్ట్రీని ఏ విధంగా ముందుకు తీసుకొని రావడంలో ఆయన సక్సెస్ అయినాడని మీకు తెలుస్తుంది. So it's ఆ- అటువంటి దర్శక ఆ, ప్రతిభ కలిగిన చనిపోవడం తెలుగు సినిమా ఇండస్ట్రీకి చాలా సంథింగ్ we lost. మనం ఏదో కోల్పోయిన వాళ్ళం అనమాట. Thank you, take care.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.